ఢిల్లీలో రైతుల పట్ల జరిగే అమానుష్యం వ్యతిరేకిస్తూ రైతు సంఘాల ఆధ్వర్యంలో మంగళవారం రోజు తొర్రూరులో భారీ ర్యాలీ నిర్వహించి నిరసనను తెలియజేశారు. అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మంచంపల్లి వీరన్న అధ్యక్షత వహించగా విశ్వేశ్వరరావు, రవి, అశోక్, సాయిలు మాట్లాడుతూ గత రైతు ఉద్యమ సమయంలో దేశ ప్రధాని రైతులకు రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను అమలు చేయలేదని నిరసనగా ఢిల్లీకి తరలిస్తున్న రైతులను అడ్డుకోవడం సరికాదన్నారు.
అదేవిధంగా ఆ చట్టాలను మొత్తం రద్దు చేయకుండా ఈ ప్రభుత్వాలు ఇంకా చూస్తా ఉన్నాయి ఇలాంటి విధానాలకు. అదేవిధంగా ప్రతి రైతుకు పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా స్వామినాథన్ సిఫారసులు అమలు చేయాలని, అదేవిధంగా రైతు పండించినటువంటి ప్రతి పంటకు మద్దతు ధర చట్టం చేయాలనేటువంటి డిమాండ్లు, అదేవిధంగా లఖీంపూర్లో రైతులపై ఒక మంత్రి కొడుకు అక్రమంగా తీసుకుపోయి చంపేసినటువంటి ఆ వాళ్ళ మీద అక్రమ కేసులను పెట్టి నిర్బంధించాల్సినటువంటి ప్రభుత్వం చూస్తూ కూర్చుంటా ఉంది. వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసి తగిన శిక్ష వేయాలని, వీటన్నిటికీ మద్దతు ఈ రోజు ఢిల్లీలో చేస్తున్న రైతాంగ పోరాటానికి మద్దతుగా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఈ ధర్నా ఈ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నా వామపక్ష రైతు సంఘాల ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి ఆ డిమాండ్లను పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో రైతు సంఘాల ఆధ్వర్యంలో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.